హాయ్ అండి, welcome back to my channel Amrutha Binduvulu. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈ వీడియో మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు రానున్న 5 ఏళ్లలో మనకి ఏ ఏ పథకాలు అందుతాయి, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కదా, మొదటిగా దేని మీద సంతకం పెడుతున్నారు అనే విషయం కోసం అయితే ఈ వీడియో నేను చేస్తున్నానండి. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిపి పోటీ చేసి భారీ మెజారిటీతో నెగ్గారు కదండి. దానికి సంబంధించి నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఏపీ ప్రజలందరూ కూడా చాలా సంతోషంలో ఉన్నారండి. అలాగే వారు ప్రకటించిన సూపర్ 6 సంబంధించి కూడా ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నానండి. ఏ ఏ పథకాలు ఉన్నాయి, ఏ ఏ పథకాలు లేవు, ఏ ఏ పథకాల అమలుకి మనం అర్హులం అవుతాము అనేది ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా తెలియజేస్తానండి. మొట్టమొదటిగా 9వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మెగా డిఎస్సికి సంబంధించి సైన్ అయితే చేస్తానని చెప్పారండి. మనకి ఎలక్షన్ క్యాంపెయిన్ లోనే చెప్పారు ఈ మాట అయితే. అలాగే ఎలక్షన్ క్యాంపెయిన్ లో ఇంకొక మాట ఇచ్చారండి. ఏంటంటే అది జూన్ 1వ తారీఖున వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ఇచ్చే పెన్షన్ ఉంది కదండి, దానికి సంబంధించి వాళ్ళకి పెన్షన్ 7,000 అందజేస్తానని చెప్పారండి జూలై 1వ తారీఖున. ఇదేంటి 7,000 కాదు కదా, 4,000 కదా, 1,000 రూపాయలు పెంచుతున్నానని చెప్పారు కదని మీ పాటికి మీ అందరికీ డౌట్ వచ్చే ఉంటుంది. అదేంటంటే జూన్ మనకి ఏప్రిల్ నుంచే పెంచుతానని చెప్పారండి. ఏప్రిల్, మే, జూన్లో ఇవ్వాల్సిన 1,000 రూపాయలు కూడా మనకి జూలైలో కలిపిస్తానన్నారు. అందువల్ల నేను 7,000 అని చెప్తున్నానండి మీ అందరికీ అయితే. అలాగే వికలాంగులకైతే 6,000 పెన్షన్ రూపాయలు అందజేస్తానని చెప్పారండి. ఇది అయితే చాలా మంచి శుభవార్త పెన్షన్దారులందరికీ కూడా. అలాగే చిన్నపిల్లలకైతే అమ్మకు వందనం పథకం ఉందండి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున అందజేస్తానన్నారు. ఒక బిడ్డకైతే 15,000, ఇద్దరు బిడ్డలకైతే 30,000, ముగ్గురు అయితే 45,000 వస్తుందండి. సో ఎంతమంది ఉన్నా అమౌంట్ అయితే మీకు అంతమంది పిల్లలకి అయితే అందజేస్తానని మాట ఇచ్చారండి మన సీఎం గారు. అలాగే ఇంకొకటి వచ్చేసి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అండి. మహిళలందరికీ కూడా చాలా మట్టుకి స్కూల్ స్టూడెంట్స్, జాబ్ చేసే మహిళలు ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళకైతే ఇది చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఇంకొకటి వచ్చేసి మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ అండి. 3 బండలండి సంవత్సరానికి, ఏడాదికి 3 బండలు కూడా మనకి ఉచితంగా ఇస్తారండి. మిగిలినవి అయితే మనం అమౌంట్ పెట్టి కొనుక్కోవాలి. దీనికి సంబంధించి విధి విధానాలను కూడా ప్రభుత్వం మనకి తెలియజేస్తుందండి. కాకపోతే ఒక 3 మంత్స్ పట్టొచ్చు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మనకి ఎంత సమయం పడుతుందో మనకు తెలుసు కదా. ఎందుకంటే మనం ఒక ఇల్లు మారితేనే మనకి చాలా సమయం పడుతుందండి. అలాంటిది మనకి గవర్నమెంట్ మారిందంటే ఇంకా ఎక్కువ పనులే ఉంటాయి వాళ్ళకి. సో దానికి సంబంధించి ఇంకొకటి ఏంటంటే, ఇంకొక శుభవార్త ఏంటంటే ఇది మహిళలకే అండి. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకి 1,500 రూపాయలు ఇస్తానన్నారండి. అలాగే నిరుద్యోగులకి, డిగ్రీ పూర్తి చేసి నిరుద్యోగంలో ఉన్న వారందరికీ కూడా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు అందజేస్తానన్నారు. నిరుద్యోగులకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారండి. ఇదైతే చాలా చాలా మంచి శుభవార్త. అలాగే పెళ్లి కానుక 1,00,000 రూపాయలు అందజేస్తానని చెప్పారండి.
ఇంకొకటి వచ్చేసి మనకి పండగ కానుక ఉంది కదండి, ఇచ్చేవారు కదా ఇది వరకు, అది మానేశారు కదా వైసీపీ వచ్చిన తర్వాత, దాన్ని అయితే ఇప్పుడు మళ్ళీ ఇస్తానని చెప్పారు. అలాగే వాలంటరీ వ్యవస్థని కొనసాగిస్తానని చెప్పారండి. అంటే ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళనైతే ఇంకా తీసుకోరండి. ఆల్రెడీ ఉన్న వాలంటీర్లకి జీతాలు పెంచుతారండి. అలాగే ఎవరైతే మానేశారో వారి స్థానంలో కొత్త వాళ్ళని తీసుకుంటారు. వాలంటీర్లకు గౌరవ వేతనం అయితే 10,000 చేస్తున్నారని చెప్పారండి. ఇది ఇంకా శుభవార్త మనందరికీ కూడా. వాలంటీర్లు మీ ఇంటికి వచ్చి మీ వివరాలు సేకరిస్తారండి. ఇదివరకులాగే జరుగుతుంది. మీరేమి టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఇవి అన్నీ కూడా మీకు ఇలాగే అన్ని జరుగుతాయండి. ఇంకా చెప్పాలంటే రైతులకు 20,000 రూపాయలు నగదు అందజేస్తానన్నారండి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా పేదలకు ఉచితంగా ఇల్లు కట్టించి ఇస్తానన్నారండి. ఆల్రెడీ ఇచ్చిన స్థలాల్లో ఇల్లు ఉచితంగా కట్టిస్తానన్నారు. ఇంకోటి టిడ్కో హౌసెస్ అన్ని కూడా అందరికీ ఇచ్చేస్తానని చెప్పారండి పూర్తి చేసి. ఇప్పటి వరకు కూడా పూర్తి చేయలేదు కదండి అది 5 ఇయర్స్ గా వైసీపీ గవర్నమెంట్, అవన్నీ పూర్తి చేసి ఇచ్చేస్తానన్నారు. ఇంకొకటి వచ్చేసి పేదలకు ఉచితంగా 2 సెంట్ల స్థలం అయితే ఇస్తానని చెప్పారండి. ఇది ఇంకా మంచి శుభవార్త అండి నిజంగా. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ మనకి 1 సెంటు స్థలమే ఇచ్చింది. అది చాలా ఇరుకుగా ఉందని చాలా మంది ప్రజలు బాధపడుతున్నారు. దానిని కూడా మనకి సీఎం గారు అయితే, చంద్రబాబు నాయుడు గారు అయితే దానిలో కూడా మంచిగా ఇల్లు కట్టిస్తానని చెప్పారు, 1 సెంటులో కూడా. అలాగే 2 సెంట్ల స్థలం ఇచ్చి అందులో కూడా ఇల్లు కట్టుకోవడానికి మనీ అయితే హెల్ప్ చేస్తానని చెప్పారండి. ఇంతే కాకుండా ఇంకా మరిన్ని పథకాలను అయితే ప్రవేశపెడుతున్నారండి ఆయన. ఇంకా మనకి మంచి మంచి పథకాలు ఉన్నాయి, అవన్నీ కూడా పాలనలో కొనసాగిస్తాము అని చెప్పారు. ముఖ్యంగా నిరుద్యోగ భృతి అనేది చాలా మంచిదండి. చాలా మంది నిరుద్యోగులకైతే ఆశలు కల్పిస్తున్నారు. ఎందుకంటే చాలా మంది బాధల్లో ఉన్నారు, ఏ ఎగ్జామ్ కి రాయాలన్నా ఫీజు కట్టాలని. ఇదైతే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఇందులో మీకు ఏ ఏ స్కీమ్స్ నచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. సూపర్ 6 లో భాగంగా ఈ స్కీమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని కొత్తగా ప్రవేశపెడతానని అయితే చెప్పారు. Thanks for watching అండి. నేను ఏమైనా మర్చిపోయి ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.